International T V news Channel. ఈరోజు మనం హన్మకొండ జిల్లా శాంపేట మండలం శాంపేట గ్రామానికి అయితే రావడం జరిగింది. మనతో బూత్ కన్వీనర్ గారైన వడ్డపల్లి శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. నమస్తే సార్, బాగున్నారా?
బాగున్నారు.
యాజ్ ఏ బూత్ కన్వీనర్గా మీ గ్రామానికి మీరు ఎలాంటి డెవలప్మెంట్స్ చేసుకున్నారు?
మేము ఇందిరమ్మ ఇల్లు లేని వారికి ఇందిరమ్మ ఇళ్ళ లిస్టు పంపించడం జరిగింది. లబ్ధిదారులకు కొంతమంది వచ్చినాయి, కానీ కొంతమంది గతంలో ఇందిరమ్మ ఇళ్ళకు ఫస్ట్ ఫేజ్ తీసుకున్న వారికి రాలేదు. దాన్ని ఎమ్మెల్యే దృష్టి తీసుకపోతే అవి సీఎం దృష్టికి తీసుకపోయి దాన్ని త్వరగా మళ్ళా ప్రక్రియ ప్రారంభిస్తామని చెప్పింది.
ఒకసారి మీ గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
వాటర్ సోర్సెస్ సమస్యలు ఉన్నాయి, డ్రైనేజీ సమస్యలు ఉన్నాయి ఎక్కువ. రోడ్లు కూడా కొన్ని సీసీ రోడ్లు కూడా లేవు.
ఒకసారి రాబోయే స్థానిక ఎన్నికలలో నామినేషన్ వేయాలనుకుంటున్నారా?
వేయాలనుకుంటున్నా. సర్పంచ్ అవకాశం అయితే సర్పంచ్, హైకమాండ్ ఏ నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడి చేసేదానికి నిర్ణయం తీసుకున్నా అనుకున్నా.
ఒకసారి మీ గ్రామ ప్రజలు మిమ్మల్ని ఎన్నుకుంటున్నట్లయితే వాళ్ళకి సరైన న్యాయమే చేస్తారా?
ఇక్కడ ఏ సర్పంచ్ నిలబడి అడ్మినిస్ట్రేషన్ పవర్తోనే లోపం ఉన్నది. గ్రామ పంచాయతీ సిబ్బందితోనూ ప్రజలకు కావాల్సింది మౌలిక వసతులు, నీటి సౌకర్యం, మురుగునీరు, డ్రైనేజీ, లైట్లు, వీధి లైట్లు, నిరుపేదలకు పథకాలు అందే విధంగా చూసేందుకు ప్రయత్నిస్తాం.
ఓకే సార్, ఈసారి
గతంలో వార్డు నెంబర్ కూడా చేసిన నేను ఆ విధంగానే మరుగుదొడ్లు కట్టించిన హండ్రెడ్ శాతం సీసీ రోడ్లు కూడా పోపించినాం ఫస్ట్ వాళ్ళు ఫస్ట్ వాళ్ళ ఆ విధంగానే మనం గుర్తిస్తాం ప్రజలు.
సార్ కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఉండడం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగానే ఉన్నది, కానీ రాష్ట్ర ప్రభుత్వం దాకా బడ్జెట్ లేకపోవడం, సానుకూలంగా కొన్ని గ్రామ పంచాయతీ ఎలక్షన్లు లేట్ అవ్వడం కూడా, గ్రామ పంచాయతీ నిధులు కూడా లేకపోవడం కొంచెం గ్రామాలలో ఇబ్బందిగా ఉన్నది.
ఓకే సార్, స్థానిక ఎన్నికలు ఎలా జరగబోతున్నాయి?
స్థానిక ఎన్నికలు అంటే వ్యక్తితోనే ఉన్న పార్టీతోనే ఓట్లు పడే అవకాశం ఉంటుంది ఎక్కువ శాతం.
ఓకే సార్, మా ఛానల్ ద్వారా ఇంకెవరికి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఈ ప్రభుత్వం కూడా పనులు చేస్తుంది కానీ కాకపోతే నిధులు లేక కొన్ని పథకాలు ఆలస్యం అవుతున్నాయి. ఇదే ఎలక్షన్లు ఎంపీ ఎలక్షన్ తర్వాత అయ్యేది ఉంటే మాత్రం వన్ సైడ్ ఉంది ప్రభుత్వానికి. కొత్త కొత్త పథకాలు తెచ్చిన కొద్దీ కూడా కొద్దిగా ఆలస్యం అవ్వడు. నలభై రెండు శాతం బీసీలలో ఆమోదం కావాలని దాని మీద ప్రభుత్వం కాన్స్టిట్యూట్ చేసుడు వల్ల కొంచెం లేట్ అవుతున్నది. నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్ అమలు అయితే మాత్రం ప్రభుత్వానికి మంచి పేరు ఉంటుంది.
Okay sir, thank you. So ఇదండి టుడే ఇంటర్వ్యూ.